మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మొదటి మాసమైన మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా మేషరాశి వారికి అయితే కనుక ఈ ఏదైతే డిసెంబర్ నెల ఉందో ఈ డిసెంబర్ నెలలో ఎక్కువ శాతం చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే క్రమం క్రమంగా ఈ నెలలో ఉండే ఏర్పడే ఏదైతే కుజుడు ప్రస్తుతం వాళ్ళకి అష్టమ స్థానంలో ఉండి కొద్దిగా రోగపరమైన చికాకులు కల్పిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే డిసెంబర్ 7వ తారీఖు నుంచి ఆయన ధనుస్సు రాశిలోకి చేరుకోవటం, అంటే భాగ్యస్థానంలోకి చేరుకోవటం అనేది జరుగుతుంది. డిసెంబర్ 15 నుంచి మనకి రవి వచ్చి భాగ్యస్థానంలోకి చేరుకోవటం అనేది ఉంటుంది. సో ఇలా ఏ రకంగా చూసినప్పటికీ కూడా గతంలో కన్నా కూడా కొద్దిగా అదృష్ట శాతం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే వీళ్ళకి ప్రస్తుతం ఏలినాటి శని అనేది ఉంటుంది కనుక కొద్దిగా పనుల్లో ఆలస్యం ఉండొచ్చేమో తప్ప అపజయం ఉండదు. కొద్దిగా మనం అనుకున్నది ఏప్రిల్ అంటే ఏప్రిల్లో జరగకపోవచ్చు, కానీ గ్యారంటీగా జూన్లో జరుగుతుంది కనుక కొంతవరకు గుండె మీద చేసుకోవచ్చు. అయితే మిగతా ఏదైతే ఇటు శుక్రుడు అనేది, తర్వాత మళ్ళీ బుధుడు ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా, వీళ్ళిద్దరి వల్ల కూడా కొద్దిగా ఇంకా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. సో కొద్దిగా మతిమరుపు పెరగటం అనేది, పరధ్యానం ఎక్కువ అవుతూ ఉండటం అనేది, ఆలోచనలు ఒకదానికొకటి కొద్దిగా పొంతన లేకుండా 2-3 రకాల ఆలోచనలు కలుగుతూ ఉండటం అనేది, సో ప్లానింగ్ అనేది ఏదైతే ఉంటుందో అందులో కొద్దిగా కరెక్ట్ ఉండరు. సో బట్ చేసేంత వరకు పర్ఫెక్ట్ చేస్తారు. ఏదైతే వాళ్ళు నిర్ణయాలు అనుకున్నారో ఆ నిర్ణయాలు మటుకు తీసుకున్నవి అమలు చేయడం బాగా చేస్తారు. కానీ మొదట దానికి సంబంధించిన ముందు గ్రౌండ్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ ప్లానింగ్ అనేది, అందులో మాత్రం కొద్దిగా 2-3 రకాలుగా ఇబ్బంది పడటం అనేది అయితే ఉంటుంది. ఇక ఏదైనప్పటికీ కూడా నాన్నగారి వైపు నుంచి అంటే మనకి ఏదైనా సరే లేదా మనకి ఏమంటే వారసత్వంగా, సో ఈ వారసత్వంగా వచ్చే విషయాలు ఏవైతే ఉంటాయంటే ఆస్తులు అవ్వచ్చు, ఇలా ఏవైతే ఉంటాయో వాటివి కూడా కొంతవరకు ఈ నెలలో పరిష్కార దిశగా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక మేషరాశి వాళ్ళకైతే కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా ఇందాక మనం చెప్పుకున్నాం ఒకసారి ఆ రకంగా ఉండొచ్చు. మరి మిగతా విషయాల్లోకి వస్తే కొత్తగా ఏదైనా సరే పెళ్ళి కావాలి అంటే కనుక పెళ్ళి అవుతుందా లేదా అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక ప్రస్తుతం అయితే కనుక డిసెంబర్ 14వ తారీఖు వరకు అయితే కనుక అనుకూలత మరింత ఎక్కువ ఉంటుంది. డిసెంబర్ 14 అంటే ఇంచుమించు రెండో వారం దాటిన తర్వాత నుంచి ఈ పెళ్లికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా మందకోడితనం ఏర్పడుతూ ఉంటాం. తర్వాత సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి దగ్గర దాకా వచ్చి ఒక్కోసారి కుదరకపోవటం, వెనుదిరిగి వెళ్ళటం అనేవి ఉన్నాయి. కనుక ఏదైనా సరే గట్టిగా వాళ్ళ వాళ్ళ పిల్లలకి లేదా ఇదే రాశిలో పుట్టిన పిల్లలైనా సరే పెళ్ళికి వారు వారికి సంబంధించిన ఏమైనా సరే కొద్దిగా విస్తృతంగా ప్రయత్నాలు చేయటం, ఆ రకంగా చేస్తే కనుక అదృష్టం వారి పక్షాన ఉంటుంది, ఖచ్చితంగా వివాహం యోగ్యత అనేది ఉంటుంది. కనుక ఆ రకంగా వెళ్తే మంచిదన్నమాట.
ముఖ్యంగా గురుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థుల విషయంలోకి వస్తే కనుక వాళ్ళకి ఏదైనప్పటికీ కూడా మనకి ఏడున్నర శని అనేది ఉంది. దానివల్ల కొద్దిగా బద్ధకం, సరే రేపు చూద్దాంలే, చివరి నిమిషంలో కష్టపడచ్చులే, నేను అందుకోగలను, నా బ్రెయిన్ ఫాస్ట్, ఇలా వాళ్ళకి వాళ్ళు ఏదైనా సరే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం. సో ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కొద్దిగా దెబ్బతినే పరిస్థితి ఉంది. కానీ వీళ్ళకి కూడా ఇప్పుడు ఏదైతే ఈ బుద్ధికారకుడు భాగ్యస్థానంలోకి రావటం, తర్వాత మరి పట్టుదల చూపవలసిన గ్రహం కూడా భాగ్యస్థానంలోకి రావటం, దీనివల్ల ఎక్కువగా అంటే చివరి నిమిషంలో కష్టపడినా కానీ మొత్తానికైతే మార్కులు బాగానే వస్తాయి. కానీ అదే బద్ధకాన్ని తగ్గించుకుని ఇంకొద్దిగా బాగా ప్రయత్నిస్తే మరిన్ని మంచి ఫలితాలు ఉండడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులో వీరికి ఏదైతే అసలు భాగ్యాధిపతి ప్రస్తుతం కొద్దిగా వక్రంలో సంచరించడం అనేది ఉంటుంది డిసెంబర్ 5వ తారీఖు నుంచి. సో ఆయన మరి వక్రంలో ఉంటాడు కాబట్టి ఆ రకంగా కూడా ఇంకొద్దిగా పట్టుదలగా చదివితే కనుక మరింత మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఈ గురుడు అతిచారం నుంచి వక్రంలోకి ఉన్నాడు, డిసెంబర్ 5కి వచ్చేప్పటికి మళ్ళీ మిథునంలో తృతీయంలోకి చేరుకోవటం అనేది ఉంటుంది. అంటే ఈ అతిచారం అనేది అంటే వచ్చే ఏడాది వెళ్ళాల్సింది ఈసారి ముందుగానే కర్కాటకంలోకి వెళ్ళి తాత్కాలికంగా అక్కడి నుంచి మళ్ళీ వెనుదిరిగి వెనక్కి వెళ్ళిపోవటం అనేది ఉంటుంది మిథునంలోకి. సో ఇంకా ఈ సంవత్సరం అంతా ఇంకా చివరికి మిథునంలోనే కొనసాగించడం అనేది ఉంటుంది. కానీ వక్రంలో ఉన్నంత వరకు కూడా కొద్దిగా హోల్డ్లోనే ఉంటాయి వీళ్ళ యొక్క విషయాలు ఏవైతే ఉంటాయో. అంటే ఇప్పుడు సపోజ్ మనం మెడికల్ వైపు వెళ్దామా, ఇంజనీరింగ్ వైపు వెళ్దామా, ఇలాంటివి ఏంటంటే ఒక పట్టాన్ని తేల్చుకోలేరు. సో మనం ఓవరాల్గా మొదట చెప్పుకున్నప్పుడు కూడా ప్లానింగ్ కానీ ఈ ఆలోచనలు కానీ ఏవైతే ఉంటాయో అది కూడా విద్యార్థుల మీద కూడా ఇంచుమించు అలాంటి ప్రభావమే ఉండటం అనేది ఉంటుంది. కనుక ఆ రకంగా ఏంటంటే విద్యార్థులు కొద్దిగా ఆ ప్లాన్ ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అనే దాంట్లో కొంత ఇబ్బంది పడటం అనేది అయితే ఉంటుంది. సో అక్కడ వాళ్ళు ఇంకొద్దిగా అలర్ట్గా వ్యవహరించడం అనేది ఏదో ఒకటి, అంటే నేననేది ఏంటంటే మీకు అది ఇష్టమైతే ఇంక దాంట్లో దూకేయండి, నెమ్మది నెమ్మదిగా మీకు తర్వాత ఉన్న గ్రహస్థితి బాగుంది, సో విజయం సాధిస్తారు. ఈ ఎప్పుడైతే ఈ డైలమాలో పడ్డారో అటు వెళ్ళలేరు ఇటు వెళ్ళలేరు. సో అందుకని అటు ఇటు కాకుండా అయిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు మీరు తెగించి ఒకటి ఏదైనా తీసుకుంటే దాన్ని అమలు చేయగలరు, విజయం సాధించగలరు. సో దానికి ముందు మనం ఏదైతే వర్క్ ఉంటుందో అదే అది ఒక పట్టాన్ని తెముల్చుకోలేరు అంటున్నాం. సో అది సాధిస్తే బాగుంటుంది.
అలాగే గురుగారు, ఉద్యోగ వ్యవస్థలో ఉన్నవారు ఎలా ఉంటుందంటారో అలాగే ఉద్యోగం చేంజ్ అవ్వాలని చాలా మంది అనుకుంటారు. సో ఈ మాసం వాళ్ళకి ఏమైనా అనుకూలంగా ఉంటారంటారు?
తప్పకుండా ఈ నెలలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఉద్యోగాల్లో కొద్దిగా చికాకులు అయితే ఉంటే, ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలో మనకి బుధుడు ఉద్యోగాధిపతి.
రోగాధిపతి కూడా ఆయన అష్టమంలో ఉండటం వల్ల ఉద్యోగాలు వీళ్ళు ఎంత కష్టపడుతున్నా కూడా ఇంకా పై వాళ్ళు అంత కరెక్ట్గా గుర్తించకపోవటం, తర్వాత మారాలి అనుకుని ఏదైతే ప్రయత్నాలు ఉంటాయో ఆ మార్పు కూడా అంత సానుకూలకంగా ముందుకెళ్ళకపోవచ్చు. అంటే మనకి ఇంకో కొత్త ఉద్యోగం వస్తుంది అనుకుంటే ధైర్యంగా దీన్ని వదిలేయటం అనేది ఉంటుంది, కానీ అంత తేలిగ్గా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. మరి ఎప్పుడు వీళ్ళకి అనుకూలత ఏర్పడుతుంది అంటే కనుక ఇంచుమించుగా డిసెంబర్ 29, అంటే నెలాఖరు నుంచి ఇంచుమించు డిసెంబర్ 29 నుంచి ఆ తర్వాత వచ్చే కొత్త సంవత్సరంలో కూడా వీళ్ళు ఖచ్చితంగా కొత్త జాబులు తీసుకోవటం, కొత్త కొత్త ఆలోచనలు ఫలించటం ఇలాంటివన్నీ ఉంటాయి. సో కనుక డిసెంబర్ 29 దాకా కొద్దిగా ఓపిక పట్టి, సరే ఒకవేళ ఉద్యోగం మారితే మనకు వద్దు అనుకుందాం, ఉన్న చోటనే బాగుండాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. లేదు ఉన్న చోట అమ్మో ఇంత కష్టంగా ఉంది కాబట్టి మారిపోదామా అనుకుని చూసే వాళ్ళు ఉంటారు. కానీ నేననేది ఏంటంటే కొద్దిగా డిసెంబర్ 29 దాకా సంయమనం, అంటే కొద్దిగా ఓర్పుగా ఉండండి. ఆ తర్వాత మీకు ఎలాగో అనుకూలత అనేది, అంటే ఇక్కడ మనం చేసే ఉద్యోగాల్లో కూడా అప్పుడు వాళ్ళు గుర్తించవచ్చు పై వాళ్ళు. సో అక్కడి నుంచి మనకి ఏదైనా సరే ఇంక్రిమెంట్స్ కావాలన్నా ఏదైనా సరే నెరవేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో డిసెంబరు 29కి కూడా ఇంకా మన అలాంటి పరిస్థితులే కొనసాగుతున్నాయి అనుకోండి, అప్పుడు మీరు ధైర్యంగా వేరే అడుగేసినా కూడా ఇబ్బంది లేదు. అప్పుడు మీరు ఏమంటారు రక్షణాత్మకంగా ఉంటారు, సేఫ్ జోన్. లేదంటే మళ్ళీ ఇబ్బంది పడటం అనేది ఉంటుంది.
అలాగే గురుగారు, సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి సంతాన యోగం ఉందంటారా ఈ మాసంలో?
ఈ నెలలో సంతాన యోగ్యత అనేప్పటికీ ఏంటంటే ఖచ్చితంగా డిసెంబర్ 15 నుంచి ఎప్పుడైతే పంచమాధిపతి సంతానకారకుడు భాగ్యస్థానంలోకి రవి చేరుకోవటం అనేది అయితే ఉంటుంది. కానీ రవి కుజులు ఇద్దరు కూడా కలిసి ఉంటారు కాబట్టి సంతానం ఏర్పడటం తేలికే, కానీ ఈ సంతానం నిలుపుకోవటం అంటే ఒక్కోసారి మిస్క్యార్ అవ్వటం, సో అందుకని అలాంటి ప్రమాదాలు అయితే ఉంటాయి కుజుడితో కలిసి ఉంటాడు కాబట్టి. సో అందుకని ఏదైనప్పటికీ కూడా ఒకవేళ ఇన్ కేస్ కొత్తగా గర్భం దాల్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇమీడియట్గా కొద్దిగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక వాళ్ళ గర్భం ఖచ్చితంగా మంచిగా ఫలించి సత్సంతానం కలగడానికి కూడా ఉంటుంది. కనుక గర్భం వచ్చే విషయాలు అంత ఇబ్బంది లేదు, కానీ ఆ గర్భం నిలుస్తుందా లేదా అనే విషయాలు కొంతవరకు సమస్య ఉంది. అందుకని ఏదైనప్పటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధిస్తే, ఇది కేవలం గర్భం దాల్చిన వాళ్ళ కోసమే.
అలాగే గురుగారు, సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుంది?
సినీ రంగం వాళ్ళకైతే కనుక ఈ నెల వీళ్ళకి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఆన్ the screen అంటే తెర మీద నటించే వాళ్ళకన్నా కూడా తెర వెనకాల కష్టపడే కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కనుక ఇంకా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. కనుక వీళ్ళకి అంటే కొద్దిగా యావరేజ్ ఉన్నాయి, కానీ వాళ్ళకైతే కనుక ఎక్కువ శాతం సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. సో అందుకని వెనకాలండి సాంకేతిక నిపుణులు అంటాం మనం, ఆ సాంకేతిక నిపుణులు అయితే కనుక బాగా రాణించడానికి కొత్త అవకాశాలు పొదివి పుచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అలాగే గురుగారు, ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఈ పెట్టుబడి బిజినెస్లు అన్నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం ఏమైనా అనుకూలంగా ఉందంటారా వీళ్ళకి?
ఇక్కడ కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ మేషరాశి వాళ్ళకి అయితే కనుక దీనికి కూడా ఇంచుమించు డిసెంబర్ 29 రావాలి. సో డిసెంబర్ 29 తర్వాత నుంచి ఏదైనా సరే కొత్త మార్పుల కోసం, అంటే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా దానికి అనుకూలం. అయితే షేర్ మార్కెట్లు, స్పెక్యులేషన్స్ ఇలాంటివి ఉంటాయి. అంటే వ్యాపారాలతో సంబంధం లేకుండా ఆ అభిరుచి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఇది అనువైన సమయం. కనుక అలాంటి వాటిలో అయితే కనుక అంటే షార్ట్ టర్మ్ కాకుండా కొద్దిగా లాంగ్ టర్మ్ వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే వీళ్ళు తప్పకుండా ప్రయోజనం పొందడానికి ఉంటుంది.
ముఖ్యంగా గురుగారు, ఈ మేషరాశి వారికి మాసం అంతా ఆర్థికంగా ఎలా ఉండబోతుందంటారు?
ఆర్థికంగా అయితే గత కొద్ది నెలలుగా కూడా వీళ్ళకి అంత చెప్పుకోదగిన ఇబ్బంది అంటే ఎప్పుడు కూడా అవసరానికి ఏదో విధంగా లభించడం అనేది అయితే ఉంది. మేషరాశి వాళ్ళకి ప్రస్తుతం అయితే అలాంటి ఇబ్బంది అయితే లేదు. సరే వాళ్ళు నిలుపుకుంటాం నిలుపుకోకపోవటం అనేది పక్కన పెడితే కనుక ఇంకొక కొద్ది నెలల దాకా అయితే వీళ్ళకి ఎలాంటి ఆర్థికంగా ఇబ్బందులు అయితే రావు. ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడటం అనేది అయితే ఉంటుంది.
అలాగే గురుగారు, వీళ్ళు ఏదైనా ప్రారంభించాలంటే ఏ రోజులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయంటారు?
అయితే వీరికి ప్రస్తుతం అయితే కనుక సోమవారము, బుధవారము, గురువారం ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటుంది.
వీళ్ళు ఏ దైవాన్ని పూజించమంటారో, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
వీళ్ళు ఈ నెల అంతా కూడా ఎక్కువగా మరి రవి కుజుల కలయిక కాబట్టి కనుక ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. సో సాధ్యమైనంత వరకు కూడా ముదురు ఆకుపచ్చ రంగుకి ఈ నెలలో కొద్దిగా దూరంగా ఉంటే మంచిది.
మొత్తం మీద గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.